Tollywood senior hero megastar Chiranjeevi garu Tollywood successful director Anil Ravipudi దర్శకత్వంలో mega 157 సినిమాగా ఒక సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా యొక్క పూజా కార్యక్రమాలు ఇటీవలే జరిగాయి. విక్టరీ వెంకటేష్ గారు కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న విషయం విదితమే. మరోవైపు ఈ mega 157 సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ గారు నటింప చేయాలని చూస్తూ ఉన్నారట. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు ఈ సినిమా గురించి అలాగే చిరంజీవి గారి నటన గురించి తాజాగా Tollywood senior hero Victory Venkatesh garu సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారు డైరెక్టర్ అనిల్ రావిపూడి సినిమా కోసం యావత్ ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటీవలే సంక్రాంతికి వస్తున్నంతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టించారు మన అనిల్ రావిపూడి. ఇక మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా కూడా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమాలో నేను అన్నయ్యతో నటిస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈ సినిమా అప్డేట్లతో మీ ముందుకు వస్తా. ఈ సినిమాలో చిరంజీవి గారి నటనతో ఇండస్ట్రీ రికార్డ్ టాప్ ప్లేస్ పోతాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విక్టరీ వెంకటేష్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమా ఏడాది ఆగస్టులో రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. మొదటగా సంక్రాంతికి రిలీజ్ చేయాల్సి వచ్చిన కొన్ని కారణాల వల్ల రిలీజ్ చేయలేదు. అయితే ఆగస్టుకి సినిమా మన ముందుకు రాబోతోంది. మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కారణంగా ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమా ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనిపై అంచనాలు బాగా పెరిగిపోయాయి.